పెన్నాడపాలెంలో ఒక సంఘటన జరిగింది. ఇక్కడ స్థానికులు మాకు ఫోన్ చేసి ఇక్కడ గోవుల్ని దారుణంగా చిత్రహింసలు చేసి కొట్టి పక్కన పాడేశారు పొలాల్లో, ఇవి రవాణాకి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి చెప్పగానే నేను మా అడ్వకేట్ పెన్నాడ రమేష్ గారికి మెసేజ్ పాస్ చేశాను. వెంటనే వారు ఇక్కడ పరిశీలించి గోవులు ఉన్నట్టు కన్ఫర్మ్ చేసి మాకు ఇక్కడ గ్రామ పెద్ద అయినటువంటి ఆ తర్వాత చేబోలు రామకృష్ణ గారు, ఇక్కడ యువత అందరు కలిసి వచ్చి మాకు చాలా చక్కటి సహకారం చేశారు. వీటిని చాలా దారుణంగా చిత్రహింసలు పెట్టి కొన్నిటినైతే విజువల్స్ ఫొటోస్తో సహా నేను రుజువు చేస్తాను. నేలకులు కూడా కోసేశారు వీటికి. అవి రక్తపు మడుగుల్లో ఉన్నాయి. ఒక్కొక్క ఆవు చూడండి ఇక్కడ. ఇక్కడ యువత, పెద్దల, ఊరి పెద్దలు అందరూ కలిసి మాకు చక్కటి సహకారం చేశారు. అలాగే పాలకోడేరు పోలీస్ స్టేషన్ నుండి, రూరల్ నుండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి మాకు సహకారం చేశారు. ఇక్కడ లోకల్ వెటనరీ డాక్టర్ గారు, అలాగే ఆవిడికి సపోర్ట్గా పాండురంగారావు గారు, మా సోదరుడు, మోగల్ గవర్నమెంట్ డాక్టర్ గారు కూడా వచ్చి చక్కటి సేవలు అందిస్తున్నారు. ఇది ఇలాంటి సంఘటన తిరిగి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండడానికి మేము గట్టి యాజిటేషన్ అయితే తీసుకొస్తాం. ఇది తప్పకుండా పై లెవెల్లో మటుకు వెళ్తుంది. అంటే సీఎం, డిప్యూటీ సీఎం, ఇక్కడ లోకల్ నాయకుల దగ్గర కూడా ఇది తీసుకెళ్ళి దీన్ని యాజిటేషన్ అక్రమంగా తరలిస్తున్నప్పుడు వాటిని పట్టుకున్నప్పుడు చాలామంది పెద్దలు, నాయకులు వాటిని వదిలిపెట్టమని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి ఇది చేస్తున్నారు. ఇక్కడ స్థానిక నాయకులు ఖచ్చితంగా నాయకులు, పెద్ద నాయకులుకి హస్తం ఉందా అని చెప్పి ప్రజలందరూ డౌట్ పడుతున్నారు. ఇలాంటివి చెప్పడంలో మేమే వెనకాల చేయం. దయచేసి ఇలాంటి జరిగే లుచ్చా పనులకి వాళ్ళని సపోర్ట్ రావద్దని చెప్పి మేము మరీ మరీ కోరుతున్నాం. నాయకులు వాళ్ళు మాకు మంచి చేయకపోయినా పర్లేదు తప్ప మేము ఏదైనా పట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పేస్తుంటే నువ్వు ఆ డ్రైవర్ని కొట్టేవంట, లేకపోతే బండిలో నాని అనబడే పేరు నాగరాజు, చేబోలు నాగరాజు అనే అతను వీటికి రింగ్ లీడర్. ఇతనే రోజు ఆవుల్ని అక్రమంగా రవాణా చేస్తున్నాడు. రేపు పొద్దుట ఆదివారం కాబట్టి ఈవేళ హనుమాన్ జంక్షన్ వెళ్తున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన యువత కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతను కూడా is the using the name of one DSP who is very close related to his Nagaraju. అతను మాట్లాడితే మా చుట్టం డిఎస్పీ ఉన్నాడు, మీ సంగతి ఏంటో తెలుస్తా అని చెప్పి బెదిరిస్తున్నాడు. కానీ గోరక్షకులకైనా మేము ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ నుండి మేము we are well trained, మేము మటుకు వీటిని చదవమని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. ఇక్కడ మాకు ఈ ఊర్లో ఎంత మంచి సహకారం.
నా భారతదేశం ఎంతో గొప్పది. అటువంటి దేశంలో పశు సంపద అలాగే గో సంరక్షణ ఎన్నో ఉన్నాయి. కానీ ఈ గో వధం అనేది ఆపలేకపోతున్నాం. చూడండి ఎంత దారుణంగా, పైగా కఠినంగా హింసించి హింసించి నాలుకలు కోసేసి ఆహారం వారం రోజులు పెట్టకుండా ఉంచి వాటిని హింసించి మరీ చంపుతున్నారు. దయచేసి ఆవుల్ని కాపాడుకోవటం అనేది అందరి బాధ్యత.
ఏ ఒక్క కులానికో మతానికో ప్రాంతానికో సంబంధించింది కాదు ఇది, మన అందరిది మనుగడ. మన మనుగడ సాగాలి అంటే కనుక గోజాతి అనేది ఉండాలి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అలాగే ఆవుల్ని అప్పుడు దాకా పాలు తాగేసి ఇలాగ కటికి కసాయి వాళ్ళకి అమ్మే వాళ్ళకి ఒక్కసారి ఆలోచించండి. వీటి పరిస్థితి చూసైనా మీరు మారతారని మేము వీడియో ఇటువంటివి చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఇలా అధికారులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ఈ వీడియో, ఇటువంటి వీడియోలు ఆవులకు సంబంధించిన ఏ వీడియోలైనా షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి వీటి పరిస్థితి. మన గోజాతిని జాతీయ జంతువుగా కూడా ప్రకటించాలని మా గో సంరక్షణ నుంచి కోరుకుంటున్నాం. పశు సంపదని కాపాడుకోవటం మనందరి బాధ్యత.
అలాగే డాక్టర్లకి, పోలీసుకి, ఇక్కడికి ఈ ఊర్లో ఉన్న యువతకి అందరికీ, మా లాయర్ రమేష్ గారికి, ఈ గ్రామ పెద్ద తాతాజీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపు.